స్థానిక సంస్థలలో బీసీలు 50% పైన ఉన్నాం. ఇప్పుడు మనకు ఉన్నదాన్నే తక్కువ చేసి ఒక కార్యక్రమాన్ని ముందర పెట్టారు. సరే, ఇట్లాంటి సబ్జెక్టులు ఇప్పుడు చాలా మంది చెప్పారు. నేనేమంటున్నానంటే చట్టసభలలో రిజర్వేషన్ ఇవ్వడానికి అదే అసెంబ్లీలో మరి వాళ్ళు అన్ని పార్టీలు ఒప్పుకుంటాయా? అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి, సంతోషం అంటున్నాం. మీరు ఒక్కసారి అందులో ఒక ప్రతిపాదన పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. ఏం ప్రతిపాదన అంటే, చట్టం ఒప్పుకోదు, సుప్రీంకోర్టు కొట్టేస్తుంది, నేను నా పార్టీ నుంచి వెళ్ళి 42% ఇవ్వడానికి నేను శాసనసభ సాక్షిగా చెప్తా ఉన్నాను. నువ్వు శాసనసభ సాక్షిగా ఎమ్మెల్యే సీట్లు ఇస్తారని చెప్తాడు ఆయన. ఎమ్మెల్యే టికెట్లు మేము చట్టం లేకున్నా నేను ఇస్తా అని చెప్పగలుగుతాడా? అది అక్కడే ఉంది కదా. ఇకపోతే మీకు ఇంకొక చిన్న విషయం నా అనుభవం చెప్తా. అసలు స్థానిక సంస్థలలో ఏమి హక్కులు అధికారాలు లేవు. నేను 2 సార్లు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ లో కూడా ఉన్న 20 సంవత్సరాలు సుంకరి పని చేయాలి. అక్కడ ఉన్న శాసన సభ్యుడికి కూలీ పని చేయాలి. వాడు తప్పన వినకపోతే ఆ జడ్పీటీసో ఆ ఎంపీపో ఎమ్మెల్యేకు ఫోటో చిన్నగా పెట్టినా వాడు మనోవేదనకు గురై హార్ట్ స్ట్రోక్ వచ్చి చచ్చిపోతాడు. వాడిని అట్లా చేస్తాడు ఆ ఎమ్మెల్యే, వాడిని పిలవడు. అంటే చాలా హారిబుల్ అక్కడ టార్చర్ ఉంది. మీరు అనుకుంటున్నారు ఎంపీపీలు జడ్పీటీసీలు కాక ఏమైతే ఎంపీపీ జడ్పీటీసీలు అయితే నేను 20 సంవత్సరాలు ఉన్నా, వానికి పనోడిగా మాత్రమే ఉండాలి. మరి పనోళ్ళుగా ఉండడానికి పోరాటం చేద్దామా మనం? పనోళ్ళుగా ఉండడం కోసం ఆ పని కోసం పోరాటం చేస్తున్నట్టు ఉంది నాకు తెలిసి. అంటే సరే, ఇంకొక విషయం, విద్యా ఉద్యోగాల విషయంలో తప్పకుండా పోరాటం చేయాలి. నేనేమంటున్నా, మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, ఇక్కడ చాలా మేధావులు ఉన్నారు. అసలు మీరు సబ్జెక్ట్ మాట్లాడుతూ ఉంటే నేనే ఎంతో వెనకబడి ఉన్నాను అనుకుంటున్నా. అక్కడ నన్ను అందరూ చాలా గొప్ప Ramanna తెలిసినంత ఎవరికి తెలియదు అనుకుంటారు. వీడికి వస్తే 10% ఉన్నా మీ దగ్గర. మీరు మాట్లాడే విషయాలన్నీ గమనిస్తే 10% కూడా నాకు తెలియదని నేను నిర్ధారణకు వచ్చిన. కాబట్టి దయచేసి మీ అందరికీ ఏం కోరుతున్నా అంటే, ఇంకొక నిజం చెప్తా, దాన్ని తప్పకుండా మీరు అందరూ కూడా స్వీకరించాలి. మన సంఘాల మధ్యలో మన ప్రజలు లేరు. మన సంఘాల ఆధీనంలో మన సంఘాల దగ్గర మన ప్రజలు లేరు. ఇలా రేవంత్ రెడ్డి గారికి కానీ, బీజేపీకి కానీ, కాంగ్రెస్కి కానీ, అన్ని రాజకీయ పార్టీలకు ఒక విషయం తెలుసు. ప్రజలు పార్టీల పేరు మీద ఉన్నారు, సంఘాల పేరు మీద లేరు. కాబట్టి వీళ్ళన్ని అట్లే సంఘాలు హైదరాబాద్ కేంద్రంగా రౌండ్ టేబుల్ పెడతారు, చిన్న చిన్న మీటింగ్లు పెడతారు. జస్ట్ 1 minute, నేను ఆ సబ్జెక్ట్ జోలికి పోతలేను. నాకు కావాల్సినటువంటి సమాచారం మీకు ఇవ్వాలని చెప్తా ఉన్నా. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఈ సమావేశాలన్నీ ఇక్కడి మందమే ఉంటా ఉన్నాయి, హైదరాబాద్ కేంద్రంగానే పనిచేస్తా ఉన్నాయి. కానీ మన ప్రజల్ని గ్రామ స్థాయిలో ఈ నిజమైన విషయాలు, ఈ జరిగినటువంటి అన్యాయాలను మన ప్రజలకు చెప్పినప్పుడు, ప్రజలందరూ మన వెనకాలన్నప్పుడు ఈ పార్టీలే మన ఇంటికి వచ్చి టికెట్లు ఇస్తాయి. ఇది మేము మొన్న మౌసరాచార్య గారి ఆధ్వర్యంలో తమిళనాడుకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్న విషయం చెప్పారు వాళ్ళు. అక్కడ 242 మంది ఎమ్మెల్యేలలో 180 పైచిలకు శాసనసభ్యులు ఫార్వర్డ్ క్యాస్ట్ ఉన్నారు. ఎందుకున్నారు అని మేము అడిగితే ఆయన ఒక మాట చెప్పిండు, ఏ పార్టీ ఫార్వర్డ్ క్యాస్ట్ కి ఇచ్చినా ఆ పార్టీల పేరు మీద జనాలు ఉండరు, వాడిని ఓడగొట్టి ఇంకొక పార్టీ బీసీ ఇచ్చిన వాళ్ళని గెలిపిస్తారట. అందరూ భయపడి అన్ని పార్టీలు బీసీలకు ఇస్తారట, అన్ని పార్టీలు బీసీలకు ఇస్తారు. అంటే నేను ఎందుకంటున్నా అంటే ప్రజలు మన వెనకాల వచ్చిన రోజు ఈ రాజకీయ పార్టీలు మన ఇంటికి వస్తే, దయచేసి ఇలా మీరు ఇక్కడ మేధావులు చాలా అనర్గళంగా మీరు మాట్లాడే విషయాలన్నీ గ్రామ స్థాయి నిర్మాణాన్ని మీరు ఇక్కడ తయారు చేయండి. ప్రతి ఒక్కరూ మీరు గ్రామాలకు తరలిరండి. మీ స్పీచ్లు మీ యొక్క విషయాలన్నీ ఆ గ్రామాలలో గ్రామ సభలలో చెప్తే ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా అవన్నీ కూడా కుంచించుకుపోతాయి. మన సంఘాల కంట్రోల్లోనే ప్రజలు ఉంటారు. మనం ఎవరు చెప్తే ఏది చెప్తే అది చట్టంగా మారుతుంది, అవన్నీ కోర్టులు కూడా ఉంటాయి అనే విషయాన్ని చెప్తూ దయచేసి గ్రామ స్థాయి నిర్మాణాన్ని మరి మీరు అందరూ కూడా తయారు చేయాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.